వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు తల్లి కొడుకుల సంభాషణ. తల్లి, ఏంట్రా తినట్లేదు? కొడుకు, ఈరోజు మన స్టోర్లో నాన్న ప్రవర్తించే విధానం వింతగుందమ్మా. తల్లి, ఏరా ఏమైంది? కొడుకు, ఓ కస్టమర్ మెడిసిన్స్ కోసం వచ్చాడు. పాపం టీబీ జబ్బు చేసినట్టుంది. మన స్టోర్లో మెడిసిన్స్ తీసుకొని 50 రూపాయలు తక్కువ ఇచ్చాడు. అప్పుడు నాన్న డబ్బులేంటి 50 రూపాయలు తక్కువ ఇచ్చారు అని అడిగితే 2 రోజుల్లో తెచ్చిస్తాను అని బతిమాలాడు. నాన్న ఏమో కుదరదు, మెడిసిన్స్ తీసుకొని ఒకరోజు డోసు తక్కువ ఇచ్చాడు. పాపం ఆ కస్టమర్ బాధతో ఈ మెడిసిన్స్ మా ఆవిడ కోసం సార్, 2 రోజుల నుంచి పనికి వెళ్ళట్లేదు, ఇంట్లో తినడానికి కూడా ఏమీ లేదు, అందుకే సార్ 50 రూపాయలు తక్కువ ఇచ్చాను అన్నాడు. అప్పుడు 50 రూపాయలతో అన్నం తీసుకెళ్ళాలి అని అన్నాడు. అప్పుడు నాన్న వెంటనే నువ్వు కట్టిన లంచ్ బాక్స్ మొత్తం ప్యాక్ చేసి కస్టమర్కి ఇచ్చి ఇంకా ఫుడ్ కావాలంటే మళ్ళీ వచ్చి తీసుకోపో అని చెప్పి పంపించాడు. నాన్న తినకుండా తన ఫుడ్ అంతా అతనికి ఇచ్చే బదులు ఆ 50 రూపాయలు తక్కువ చేసి మెడిసిన్స్ ఇస్తే అయిపోయేది కదమ్మా. వాటిని కాస్ట్ చూస్తే నాన్నకు మీరు పెట్టిన లంచ్ బాక్స్ 50 రూపాయల కంటే ఎక్కువనే ఉంటుంది కదా. తల్లి, ఈ విషయంలో మీ నాన్న చేసింది కరెక్టేరా. కొడుకు, అది అర్థం కాకనే కదమ్మా. తల్లి, అనుభవంతో చెప్తున్నా గుర్తుపెట్టుకోరా, వ్యాపారం చేసేటప్పుడు దయ చూపకూడదు, సేవ చేసేటప్పుడు వ్యాపారం చేయకూడదు. వ్యాపారం ఖచ్చితంగా చేయాలి, కానీ సేవ మాత్రం ప్రేమ భావనతో మాత్రమే చేయాలి. ఇక్కడ నాన్న వ్యాపారాన్ని సేవని వేరువేరుగా చూశారు. ఈ బ్యాలెన్స్ చేసుకున్న వాళ్ళే సక్సెస్ అవుతారు. అయినా నువ్వేం భయపడకు, మెడిసిన్స్లో ఒక్కరోజు తగ్గించన్న మాత్రాన అంత పెద్ద సమస్య రాదు. ఒకవేళ వస్తుందంటే మాత్రం నాన్న ఇంకోలా హెల్ప్ చేసేవాళ్ళు. కానీ ఈరోజు మీ నాన్న చేసిన పని కారణంగా ఆ కస్టమర్కి కూడా వ్యాపారానికి సేవకి తేడా తెలిసే వచ్చే ఉంటుంది. కొడుకు, అర్థమైందమ్మా. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి.